ఈరోజు అన్ని మాల సంఘాల ఆధ్వర్యంలో ఒక కమిటీగా ఏర్పడి ఎస్సీ వర్గీకరణ ఏదైతే మొన్న ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఐదుగురు బెంచీలు ఇచ్చిన తీర్పును అన్యాయంగా కొట్టివేసి ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవద్దని ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పు రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. కాబట్టి మేమందరం కూడా ఆ తీర్పుని మళ్ళొకసారి రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లి రాష్ట్రపతి గారు మళ్ళొకసారి పునఃసమీక్ష చేసి ఆ తీర్పును కొట్టివేయించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దళిత సంఘాలుగా అంటే వర్గీకరణ జరగడం వల్ల లాభమో నష్టమో తెలుసుకోకుండా గుడ్డిగా సుప్రీంకోర్టు ఒక ఒక కులాన్నే పరిణామ ప్రామాణికంగా తీసుకొని ఆ తీర్పు ఇవ్వడం చాలా దుర్మార్గము, దురదృష్టకరమైన విషయం ఇది. ఎందుకంటే ఏదైనా
అంత లెవెల్ ఏంటో నీకు?
ఏదైనా బిల్లు పాస్ కావాలి, చట్టాలు చేయాలంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో బిల్లు పెట్టి వన్ బై థర్డ్ మెజార్టీ తోటి బిల్లు పాస్ చేయాల్సి ఉంటుంది. అట్లా చేయకుండా ఇది ఒక రాజకీయ కుట్ర. మాలల పైన కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం వివక్ష చూపుతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే పార్లమెంటులో బిల్లు పెడితే ఆ బిల్లు పాస్ కాదని తెలిసి ఈరోజు పార్లమెంటులో బిల్లు పెట్టకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టును సంప్రదించే విధంగా, సుప్రీంకోర్టే ఇన్వాల్వ్ అయి తీర్పు ఇచ్చే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేసిన కుట్ర మాకు కనిపిస్తూ ఉంది. కాబట్టి రాష్ట్రపతి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారికి వినతి పత్రం రాష్ట్రపతి గారికి కలెక్టర్ గారి ద్వారా పంపించడం జరిగింది. ఈరోజు రాష్ట్రపతి గారు ఖచ్చితంగా ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఆ ప్రతులను తీసుకొని వచ్చి ఒక్కసారి పునఃసమీక్ష చేసి ఆ కో ఆ కోర్టు తీర్పు ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పి మా మేము దళిత సంఘాలుగా ఎస్సీ వ్యతిరేక వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం.